హలో అండి, పెరుగు వడ కోసం మినపగుళ్ళు రాత్రి నానబెట్టాను. శుభ్రంగా నానయ్యి ఇలా మిక్సీ వేసుకొని రెడీ చేశాను. ఈ లెక్కల్లో వస్తే సూపర్గా ఉంటుంది గారెలు. పెరుగు గిన్నెలో వేసి చిలికి రెడీ చేశాను. ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంగువ, కరివేపాకు, పసుపు శుభ్రంగా కలిపి ఒక పక్క పెట్టుకుంటే పోపు చల్లగా వద్ది. శుభ్రంగా కలిపి ఒక పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు అల్లము, పచ్చిమిరపకాయలు వేరు వేరేగా, అంటే కలిపి కూడా చేయొచ్చు, కాకపోతే పేస్ట్లో అయిపోద్ది. వేరువేరుగా బరక బరక పట్టుకొని దాంట్లో వేసుకున్నాను. ముందుగా వేయించి పెట్టుకున్న పోపు కూడా దాంట్లో వేసి శుభ్రంగా కలుపుకోవాలి. పెరుగులో పెరుగు చిలికినప్పుడే దానికి సరిపడా సాల్ట్ వేస్తానండి. పెరుగుకి సరిపడా వడలు రెడీ చేస్తున్నాను. వడ వేసేటప్పుడు ఏ క్లాతులు, ప్లేప పేపర్లు, గిన్నెలు ఏమీ అవసరం లేదు. ఇలా చేతిని ఇలా తీసుకుంటే వడ సూపర్ వస్తుంది. ముందుగా సగం వేగిన తర్వాత హాఫ్ బాయిల్ చేసి తీసాను. మళ్ళీ రెండోసారి వేసుకుంటే టైము గ్యాసు కలిసి వస్తుంది, శుభ్రంగా వేగుతాయి. చూడండి, స్పాంజీలా వస్తాయి, బాగుంటాయి గారెలు. మిక్సీలో గారెలు బాగా వస్తాయి. ఈ లెక్కల్లో వేగితే చాలు, మరీ ఎక్కువ వేగకుండా గారెలన్నీ ఇలా వేయించుకోవాలి. బాగుంటాయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అసలు పిల్లలు పెద్దలు అంది ఏది ఎవరు తిన్నే హెల్దీ ఫుడ్, సూపర్గా ఉంటాయి. గిన్నెలో కొద్దిగా పాలు నీళ్ళు కలిపి పెట్టుకున్నాను. దాంట్లో వేడి వేడి వడలు దాంట్లో ముంచుకొని పెరుగులో వేసుకుంటే వేడి వేడి వడలు అయితే పాలు నీళ్ళు ముంచినప్పుడు వడ కమ్మదనం వస్తుంది. ఆ వడ చల్లగా అయిన తర్వాత పెడితే అంత పాలు నీళ్ళు పీల్చుకోదనమాట. ఇలా ముంచుకొని అన్నీ నానుపుకొని పెరుగులో వేసుకోవాలి. బాగుంటాయండి, మీరు కూడా ట్రై చేయండి. పెరుగు వడ ఇష్టం లేని వాళ్ళు ఎవరూ ఉండరు, ఇష్టంగా తింటారు పెరుగు వడ. ఒకటి తినేవాళ్ళు రెండు తినొచ్చు, అంత స్పాంజీలా వస్తాయి. గా అది వడలు కండల్లాగా ఏమి ఉండవు అనమాట. మధ్య మధ్యలో చక్కగా స్పాంజీలా ఉంటుంది. ఇలా మిక్సీలో వేసుకొని చేసుకుంటే గారెలు, గారె అంటాము వడ అంటాము.
చూడండి, సూపర్గా ఉంటాయండి. ఇప్పుడే వేసాను కదా, ఇంకా నానాలి. ఈలో రెండు వాయ రెడీ చేస్తాను. నానితే సూపర్గా వస్తాయి. రెండో వాయి కూడా వేసుకున్నాను గారెలు. ఇవి కూడా ఆ పాలు నీళ్ళు, నీళ్ళ పాలు దాంట్లో నానుపుకొని దాంట్లో వేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఉంటాయి పెరుగు వడలు, సూపర్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఎలా వచ్చాయి. ముందుగా వేసాను కదా, అవి బాగా నానాయి, సూపర్గా ఉంటాయండి. హెల్దీ ఫుడ్, ఎవరు ఎవరైనా తినొచ్చు, ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. సూపర్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.